Hello friends, hello topic ఏంటంటే ఫ్రెండ్స్, టుమారో మా అమ్మాయి పుట్టినరోజు ఫ్రెండ్స్. మా అమ్మాయి కోసం ఇప్పుడే సెంటర్కి వెళ్ళి ఒక చాక్లెట్ బాక్స్ తెచ్చాను friends. Plus chocolate box 5 star friends. 5 star ఒక చాక్లెట్ 5 రూపీస్ ఉంటాయి. బాక్స్ తీసుకొచ్చాను. బాక్స్ ఒకటిను ఫ్రెండ్స్, ఇంకోటి కాఫీ చాక్లెట్ ప్యాక్ కూడా ఒకటి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. రెండు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. రేపు మా అమ్మాయి స్కూల్కి వెళ్ళింది ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్ళి స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ టీచర్స్కి అందరికీ ఇచ్చేసిద్ది. ఇంటికాడ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు మా అమ్మాయికి, అవి మొత్తం ఇచ్చేసిద్ది. ఫ్రెండ్స్ తీసుకొచ్చింది, రెండు తీసుకొచ్చాను. చాక్లెట్ బాక్స్ ఒకటి, చాక్లెట్ ఒకటి, కాఫీ చాక్లెట్స్. ఈ చాక్లెట్స్ మా అమ్మాయికి చాలా చాలా ఇష్టం. ఈ 5 స్టార్స్ కూడా బాగుంటాయి ఫ్రెండ్స్. బాక్స్ విడిగా కాకుండా మామూలుగా మొత్తం బాక్స్ బాక్స్ తీసుకున్నాను. మా అమ్మాయి రేపు బర్త్డే ఫ్రెండ్స్ మా అమ్మాయిది. అందుకే ఏం పెట్టుకున్నా?
కోన్ కోన్
కోమ్ కాదు, కోము. దాన్ని తెలుగులో ఏమంటారు?
కోన్ వేసుకున్నావా? చాక్లెట్.
నీకోసం నేను ఏం తీసుకొచ్చాను బజార్కి వెళ్ళి చూసావా?
చాక్లెట్.
ఆగు.
Coffee.
Chocolate packet ఒకటి, Chocolate box కూడా తీసుకొచ్చా.
Chocolate bar. 5 star.
ఈ రెండు నీకే.
నా బర్త్డే రే.
ఇప్పుడు రేపు నీ బర్త్డేగా తీసుకెళ్ళి స్కూల్లో పంచుతావా? ఇప్పుడు ఓపెన్ చేయకాదు, ఇప్పుడు కాదు, రేపు ఓపెన్ చేసుకుంటా మళ్ళీ. ఇది చాక్లెట్ ఒక ప్యాకెట్ ఒకటి, ఇది చాక్లెట్ బాక్స్ ఒకటి, రెండు కాఫీ చాక్లెట్ నీకు బాగా ఇష్టం కదా, అందుకే తీసుకొచ్చాను.
కాఫీ చాక్లెట్.
ए इधर हाथ पोछ ले जाते लगल।
నూనె పోసుకొని వస్తా.
ఏం పూసుకున్నావు? చేతికి చూపి ఒకసారి. అబ్బో, కోనేసుకున్నావా? బాగా పండిందిగా నీకు. సూపర్ పండింది మా ఫ్రెండ్స్.
బార్బీ వేస్తుంది నా బర్త్డే.
ఫ్రెండ్స్, రేపు మా అమ్మాయి birthday friends. Advance happy birthday.
Happy day. ఇది టీచర్స్కి, ఇది మా బెస్ట్ ఫ్రెండ్కి చాక్లెట్ డబ్బా ఒకటి.
ఇది ఎవరికి? ఇది కూడా స్టూడెంట్స్కి.
ఇది స్టూడెంట్.
అంటే నీ ఫ్రెండ్సే కదా, అంటే నీ క్లాస్మేట్స్కా? ఓకే, సూపర్. వెళ్ళి లోపల పెట్టుకోబో.
లేదు, మా ఫ్రెండ్, నా ఫ్రెండ్ అప్పుడు హోంవర్క్ రాసేసుకోవడానికి వచ్చిందిగా, దానికి ఒక 5 స్టార్ ఇస్తాగా. ఒక 5 స్టార్ ఇస్తా. ఆఫ్టర్నూన్ ఇంకో 5 స్టార్ ఇస్తా. ఆఫ్టర్నూన్ ఇంకో 5.